మహాదేవ, శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషరాశి మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎవరైతే ఒకటవ తారీఖు, అదేవిధంగా పదవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు జన్మించి ఉన్నారో మేషరాశి వారు అఖండ రాజయోగం పట్టబోతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి విశేషమైనటువంటి మార్గాలు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతున్నాయి. మరి మీరేం చేయాలి అంటే తప్పకుండా నమ్మకంగా సూర్యునికి అర్ఘ్యం విడిచిపెడుతూ ఉండండి, ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి ప్రతిరోజు కూడా. దీనివల్ల మీకు అత్యంత అద్భుతమైనటువంటి పరిస్థితి రాబోతుంది. అదేవిధంగా గవర్నమెంట్ జాబ్ ట్రై చేసేటువంటి వారికి ఇది మంచి సమయం, గుర్తుంచుకోండి. All the best.